Hello friends, Gayathri Creationsకు స్వాగతం. ఈరోజు నేను భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథల్లోని attagaruachhutappulu అనే కథ గురించి చెప్తాను. ఈ కథ నిడివి చాలా పెద్దదిగా ఉన్నందువల్ల దీన్ని రెండు భాగాలుగా చేసి చెప్తాను. ఇక కథలోనికి వెళ్దామా? ఈ మధ్య మా చాకలి ఉన్నట్లుండి మా వారి 15 పంచలు ఒక్కసారి పారేశాడంటూ బట్టలు లెక్క చూస్తున్న మా అత్తగారు పద్దు పుస్తకం ఎత్తి కింద పడేశారు కోపంగా. అంట్ల వెదవా, అబద్ధాలాడకుండా చెప్పు, ఏమైనా ఈ 15 పంచలు అంటూ నిలేశా చాకలిని. అన్యదా శరణం నాస్తి అంటూ చెట్టంత చాకలి అమాంతంగా మా అత్తగారి ముందు సాష్టాంగపడ్డాడు. అసలు ఆ పంచలు నాకేయలేదంటమ్మగారు అంటూ, నోర్మి దొంగబడవా, ఇంత అబద్ధాలా? నిక్షేపం లాంటి పిల్లవాడి నిక్కరు పారేస్తే పారేశావు, బంగారం లాంటి 15 పంచలు ఏం చేశావో చెప్పు అంటూ గర్జించారు మా అత్తగారు. నేల కంటుకుపోయిన చాకలి భూదేవితో మొరపెట్టుకున్నాడు. ఆ తిరుపతి వెంకన్న సాక్షిగా ఆ పంచలు గాని నిక్కరు గాని నాకేయలేదండమ్మగారు అంటూ, చీ నోర్మి దొంగగాడిద, నీ తలకాయంత అక్షరాలతో రాసిన నా లెక్క తప్పంటావా? లెక్క పొరపాటు మా వంశంలో లేదు, తెలిసిందా? బుద్ధి బుద్ధి ఎంత మాట అన్నారమ్మగారు. ఒకవేళ పొరపాటున చీ వెదవా, మళ్ళీ అదే మాట, పళ్ళు రాళ్ళు కొట్టేవాళ్ళు లేక పొరపాటు రావడానికి ఒకటా రెండా, 15 పంచలు ఇట్టా కొన్నవి అట్టా వేశాడు బిడ్డ. ఒక్కసారైనా కట్టుకున్నాడో లేదో కొత్త పంచలు, తలుచుకుంటే కడుపు బగ్గుమంటుంది. నీ దొంగ వేషాలు కట్టిపెట్టి మర్యాదగా లేచి నిలబడి సమాధానం చేసా చెప్పు, ఏం చేశావు పంచలు? పై గాంధారంలో గర్జించారు మా అత్తగారు. అప్పటికే సగం చచ్చిపోయిన చాకలి మెల్లగా లేచి కండ్లు తుడుచుకుంటూ నిలబడ్డాడు. ఏ ప్రమాణం చేయమంటే ఆ ప్రమాణం చేస్తానండమ్మగారు, ఈసారి నాకొక్క పంచ కూడా పడలేదంటమ్మగారు అంటూ ఆపోయాడు. మళ్ళీ అదే పాట. సరే, ఇక వీడిట్లా చెప్పడు, వీడిని అడిగే విధంగా అడగాలి, పిలిపించు పోలీసులను అంటూ హడావిడిగా లేచి నిలబడ్డారు మా అత్తగారు. పోలీసుల మాట వినగానే చాకలివాడితో పాటు నేను కూడా హడలిపోయాను. వాళ్ళని పిలిస్తే ఎన్ని ఇబ్బందులున్నాయో మా అత్తగారికి తెలియదని నాకు తెలుసు. అసలు పంచలు పోవడానికి వాళ్ళకి తగినన్ని ఆధారాలు దొరికిందాకా వాళ్ళతో పాటు మనం కూడా అవస్థపడాలి. ఈ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా వాళ్ళ దాకా వెళితే బ్రహ్మాండమైన విషయమై కూర్చుంటుంది. ఆ మధ్య మా వారి స్నేహితుడు రావుగారు ఇలాంటి ఇబ్బందుల్లోనే పడ్డాడు. కారు డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద పోతున్న రావుగారు ఊరుకోకుండా తన కారుకు 50 గజాల దూరంలో అరటిపండు తొక్క మీద కాలేసి నడి రోడ్లో జారిపడ్డ ఒక ఆడమనిషి దగ్గరికి వెళ్ళి సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు. అంతటితో ఊరుకోకుండా కారు దిగి ఆ పడిన మనిషి దగ్గరికి వెళ్ళి దెబ్బలేమైనా తగిలిందా అంటూ విచారించాడు. ఈ లోపుగా నలుగురు గుంపు చేరారు. కాలు జారి రోడ్డు మీద పడ్డ ఆడమనిషి తన చుట్టూ గుంపుగా చేరేసరికి సిగ్గుపడిపోయి ఏమీ దెబ్బ తగలలేదంటూ పక్కనే ఉన్న గుడిసెల్లోనికి వెళ్ళిపోయిందట. ఇక అక్కడ చేరిన గుంపంతా అరటిపండు తొక్కను వదిలేసి రావుగారిని ఎముకల గూడు లాంటి ఆయన ఓల్డ్ మోడల్ కారును ఒకసారి కొరకరా చూశారట. అదేమిట్రా బాబు అనుకొని ఎందుకైనా మంచిదని ఆ పెద్ద మనిషి జరిగిన యథార్థం పోలీస్ స్టేషన్లో చెప్పి వెళదామని వెళ్ళాడట రావుగారు. ఎవరో ఆడమనిషి అంటూ రావుగారు అసలు విషయం చెప్పేలోగానే ఆ మనిషి చచ్చిపోయి ఎంతసేపు అయింది, యాక్సిడెంట్ జరిగిన చోటు ఇక్కడికి ఎంత దూరంలో ఉంది, అసలు కారు కింద మనిషి పడ్డదా లేక కారు మీదే ఆమె పడ్డదా అంటూ రావుగారు చుట్టూ చేరిన పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించేసరికి ఉక్కిరి బిక్కిరి అయిపోయాడట. ఆవిడ చనిపోలేదని, యాక్సిడెంట్ అసలే జరగలేదని, కనీసం తన కారు కూడా ఆవిడ జోలికి పోలేదని, పొరపాటున ఆవిడే తన కారు మీద పడినట్లయితే తన కారుకే యాక్సిడెంట్ జరిగేదని వాళ్లకు నచ్చ చెప్పేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందంట. అయినా డ్యూటీ అంటే డ్యూటీయే, పదండి ఆ మనిషి పడ్డ చోటుకు అంటూ ఇద్దరు పోలీసులు రావుగారి కారులో ఎక్కి కూర్చున్నారట. చచ్చండ్రా బాబు, ఎరక్కపోయి చెప్పానే అని మనసులోనే బాధపడ్డా రావుగారు చేసేదేం లేక తిన్నగా ఆ పోలీసులను అక్కడికి 6 మైళ్ళ దూరంలో ఉన్న ఆ మనిషి పడ్డ చోటుకు తీసుకొచ్చాట. కారు ఆపుతూనే పోలీసులు హడావిడిగా దిగి అరటి తొక్క కోసం రోడ్డంతా వెతికారట. ఎక్కడా కనిపించబోయేసరికి మళ్ళీ వాళ్ళు కూడా రావుగారిని ఆయన కారును గురగురా చూశారట. వెంటనే మనిషి పడ్డ చోటును, కారు నిలబడ్డంత వరకు రోడ్డును, చిక్కి శల్యావస్థలో ఉన్న కారును టేపుతో కొలవడం మొదలుపెట్టారట. అయోమయంగా చూస్తూ 8 అడుగుల రావుగారిని కూడా తాటి చెట్టును కొలిచినట్లు ఒకసారి నిలువునా టేపుతో కొలిచారట. అంత చిన్న కారులో అంత పొడవు మనిషి ఎట్లా కూర్చోగలిగాడా అని పోలీసుల వాళ్ళకు సందేహం కలిగి తక్షణం రావుగారి తల చూశారట. రాగి చెంబులా మెరుస్తున్న రావుగారి తల మీద తాటికాయలాంటి బొప్పెలు చూసి తల ఊపి సమాధానపడ్డారట. అక్కడ పడిన ఆడమనిషి కోసం చుట్టుపక్కల గుడిసెలన్నీ గాలించారట పోలీసులు. ఆవిడ వచ్చిన వెంటనే వెళ్ళిపోయిందన్నారట అక్కడి వాళ్ళు. ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో ఆ అడ్రస్ తీసుకొని మళ్ళీ రావుగారి కారులో బయలుదేరారట. వెళ్ళో దారిలో హోటల్ కనిపించేసరికి కాఫీ తాగాలన్నారట పోలీసులు. భక్తుడిలాగా వాళ్లకు కాఫీ గట్రా ఇప్పించి తను కాస్త కాఫీ గొంతులో పోసుకొని కారులో కూర్చున్నారట రావుగారు. నాకు కాఫీ ఇస్తే గాని కదలను అంటూ పెట్రోల్ అయిపోయిన కారు సత్యాగ్రహం చేసిందంట. కష్టాలన్నీ ఒకేసారి వస్తుంటాయి అన్నట్ట అందులో ఒక పోలీసు నవ్వుతూ. అసలే చికాకుతో లోలోపల మండిపోతున్న రావుగారు సంతోషించాంలే నీ సానుభూతికి అని పైకి అనబోయి లోలోపలనే అనుకొని అక్కడికి అరమైలు దూరంలో ఉన్న పెట్రోల్ బంకు దాకా కారు తోసుకుంటూ వెళ్ళాడట. పాపం పోలీసుని కారులో కూర్చోబెట్టి పెట్రోల్ వేసుకొని ఎలాగో తిరిగి తిరిగి ఆవిడ అడ్రస్ కనుక్కొని తీరా విచారిస్తే ఆవిడ అక్కడ కూడా రాలేదని, బహుశా అక్కడికి 50 మైళ్ళ దూరంలో ఉన్న వాళ్ళ పల్లెటూరుకి వెళ్ళింటుందని చెప్పారట పక్క ఇండ్ల వాళ్ళు. రావుగారి రోగిష్టి కారు 50 మైళ్ళు పోగలదా అన్న సందేహంతో కారు వైపు చూశారట పోలీసులు. నేను పోతాన్రా మొర్రో అంటూ బావురుమన్నట్టు కనిపించిందట రావుగారి కారు. అంత దూరం అలాంటి కారులో వెళ్ళడానికి భయపడ్డ పోలీసులు తిరుగుముఖం పట్టారట. బతుకు జీవుడా అంటూ వాళ్ళను పోలీస్ స్టేషన్లో దింపి పోబోతున్న రావుగారిని ఆపి, రేపు మీరు మెజిస్ట్రేట్ కోర్టుకు ఈ కేసు విషయంలో వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి పొద్దున్నే 9 గంటలకంతా ఈ వైపు వచ్చి మమ్మల్ని కూడా పికప్ చేసుకుని వెళ్ళండి అంటూ ఆజ్ఞాపించారంట ఆ ఇద్దరు పోలీసులు. పాపం, ఆ అర్థం లేని యాక్సిడెంట్ కోసం అరడజన్ సార్లు కోర్టు చుట్టూ తిరగాల్సి వచ్చిందంట రావు గారు. మా అత్తగారు పోలీసులు అనగానే నాకు ఆ గాథంతా ఒక్కసారి జ్ఞాపకం వచ్చి బెదిరిపోయాను. ఇంకా వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఆ పంచెలు ఏ రంగు అంచువి, ఎప్పుడు కొన్నవి, ఏ షాపు వాటి బిల్లు, ఖరీదు, వాటి మీద ఇనిషియల్ వగేరా అన్నీ అడుగుతారు. అన్నట్లు మా చాకలి ఉతికే ఏ బట్ట మీద ఇనిషియల్ అంటూ ఉండదని నాకు అప్పుడు గుర్తొచ్చింది. ఏ గుర్తు లేకుండా పంచలు ఎక్కడ పోయాయో తేల్చుకోవడం పోలీసులకు కూడా కష్టమైన పని అనిపించింది. ఆ సంగతి మెల్లగా మా అత్తగారి చెవిలో చెప్పాను. ఈ మాత్రం కూడా కనుక్కోకపోతే ఇంకా పోలీసులందుకే అడుక్కు తిన్ను అన్నారు మా అత్తగారు గట్టిగా అరుస్తూ. నిక్కరు పారేస్తే పారేశావు, ఆ 15 పంచలు ఏం చేశావో చెప్పు ఇంతటైనా, లేదంటే తక్షణం పోలీసుల్ని పిలిపించి నీ తాట ఒలిపిస్తా అంటూ మళ్ళీ బెదిరించారు చాకల్ని. చాకల్ని మళ్ళీ ఏడవబోయాడు. ఎంత ప్రయత్నించినా వాడి కళ్ళల్లో నీళ్లు రాకపోయేసరికి చీదోస్తూ ఒట్టి కళ్ళు తుడుచుకోవడం మొదలుపెట్టాడు. బంగారం లాంటి 15 పంచలు మింగేసి ముచ్చులాగా ముసలి కన్నీళ్ళు వదిలితే విడిచిపెడతాననుకున్నావట్రా, ఇంకా చూస్తావేమిటి, టెలిఫోన్ చేసి పిలిపించు పోలీసులను అంటూ మా అత్తగారు నన్ను దబాయిస్తుండగానే మా వారు టెలిఫోన్ చేశారు ఆఫీస్ నుంచి. రాత్రికి ఎక్కడో డిన్నర్ ఉందని, భోజనానికి తన కోసం కాచు కూర్చోవద్దని చెబుతూ వాళ్ళ అమ్మగారి కేకలు ఫోన్లో కూడా వినిపించి, ఏమిటి మా అమ్మ ఎవరి మీద అరుస్తున్నట్లుందే అని అడిగారు. చాకలి 15 పంచెలు పారేశాడని చెప్పాను. అరెరే, 15 పంచెలు పారేశాడా, అయితే మరి వాడేమంటున్నాడు అన్నారు. అసలు ఆ పంచలే నాకేయలేదంటున్నాడు. లెక్క సరిగా చూశారా, ఎవరు రాశారు? మీ అమ్మగారే చాకలివాడి తలకాయంత అక్షరాలతో. అయితే ఇప్పుడు మా అమ్మ ఏమంటుంది? తక్షణం పోలీసులను పిలిపించమంటుంది. చచా, వాళ్ళెందుకు అనవసరంగా, అదొక న్యూసెన్స్, వద్దని చెప్పు. వాళ్ళొచ్చి వాడి వీపు చితగ్గొట్టి నానా గందరగోళం చేయడం తప్ప ప్రయోజనం లేదు. కంప్లైంట్ ఇచ్చినందుకు వాళ్ళ చుట్టూ కోర్టు చుట్టూ మనం తిరగాలి. ఈ మధ్య మన రావుగారు తిరిగినట్లు మాట్లాడకుండా వాడిని పంపించేయండి. ఇక మీద వాడికి బట్ట లేకుండా ఉంటే సరి అన్నారు మావారు. ఈ సంగతి మా అత్తగారిని యువతలకు పిలిచి చెప్పాను. అయ్యో నెత్తిరాత, వాడంతకంటే ఇంకేమంటాడులే, అన్నీ వాడికి ఆ తండ్రి బుద్ధులే వచ్చాయి అంటూ కొడుకు మీద కాసేపు విసుక్కొని చాకలి మీద ఆఖరిసారి వార్నింగ్ ఇచ్చారు. రేపు మధ్యాహ్నంలోగా పంచలు తెస్తే తెచ్చినట్టు, లేదంటే తక్షణం పోలీసులకు పట్టించి అండమాన్ దీవులకు పంపించి జన్మఖైదు వేయిస్తా, జాగ్రత్త అంటూ ఒక విసున పద్దు పుస్తకం నా ముఖాన పారేసి స్నానానికి వెళ్ళిపోయారు మా అత్తగారు.
చివరిసారి చీదేసి చాకలి కూడా కాళ్ళిడ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ రోజంతా చాకలి తిడుతూనే వంట వడ్డన చేసుకున్నారు మా అత్తగారు. మర్నాడు మధ్యాహ్నం చాకలి కోసం కాచు కూర్చున్నాము. వాడు రాలేదు కానీ తల్లికి జబ్బుగా ఉందని తంతి వస్తే వెళ్ళిన మా వారి పని పిల్లవాడు వచ్చాడు ఊరి నుంచి. వాడు వస్తూనే అయ్యగారి 15 పంచులు పోయాయిరా అన్నాను. అరే అన్యాయంగా ఉంది, బహుశా నేను ఊరికి వెళ్ళానని తెలిసి వాడి నాటకం ఆడుంటాడు. నేనే కదమ్మా 15 పంచలు వేసి బిల్లు కూడా తీసుకొచ్చాను, ఉండండి నేను ఇప్పుడే వెళ్ళి ఆ లాండ్రీ వాడి పని పట్టొస్తాను అంటూ వాడు అంటుంటే వెలవెలబోతున్న మా అత్తగారు లాండ్రీ ఏమిట్రా, చాకలి పారేశాడంటుంటే అన్నారు. అబ్బే లేదమ్మా, చాకలి మూటలోంచి నేనే తీశాను, అయ్యగారు పంచలు లేవంటే అర్జెంటు వాష్కి వేశాను. మా ఊరు నుంచి తంతి రాగానే ఈ గొడవలో పడి ఈ సంగతి మీకు చెప్పడం మర్చిపోయాను. బిల్లు కూడా అయ్యగారి బీరువా సొరుగులో పెట్టే వెళ్ళాను, మీరు చూడలేదన్నమాట అంటూ నసిగాడు. ఎట్లా చూస్తాంరా ముద్దు వేదవా, లెక్క రాసి మూటగట్టి పడేసిన ఆ మురికి గుడ్డల్లోంచి నువ్వు పంచలు మాత్రం తీసి లాండ్రీకి వేస్తావని నేనే కలగన్నానా? చెప్పకర్లే, బుద్ధి జ్ఞానం లేని కుర్రవేదవలంతా ఇంటి పనికి పెడితే అంటూ పనివాడి మీద మండిపడుతున్న మా అత్తగారు సడన్గా లేచి గబగబా లోపలికి వెళ్ళారు. ఏదో పనున్నట్లు. ఏమిటా అని వెనక్కు తిరిగి చూశాను. చాకలి నన్ను చూస్తూనే మళ్ళీ ఒకసారి బలవంతంగా ఏడవబోయాడు. నాకు నవ్వు వచ్చింది వాడి అవస్థకు. వద్దొద్దు, ఇక ఏడవక్కర్లే, పంచలు దొరికాయి అన్నాను. అమావాస్య నాడు చంద్రుడు కనిపించినట్టు వాడి నల్లటి ముఖం నిండా ఒక్కసారి తెల్లటి పండ్లు కనిపించాయి. చూశారా చిన్నమ్మగారు, నా మీద ఎంత పెద్ద పెద్ద అభాండం వేశారో పెద్దమ్మగారు. ఏరమ్మా పెద్దమ్మగారు అని అడిగాడు చాకలి. ప్రస్తుతం ఆవిడ నీకు కనిపించదు, లోపల చాలా పనిలో ఉన్నారు అన్నాను. నాకు తెలుసు అలాంటి క్లిష్ట సమయంలో మా అత్తగారు నాకే వదిలేస్తుంటారని. అయితే మరి మాసిన బట్టలు ఏరా అమ్మా అని అడిగాడు చాకలి దీనంగా. పాపం అనిపించింది. ఏం చెప్పాలో తోచక 2 రోజులు ఆగిరమ్మని చెప్పి పంపించేశాను చాకలిని. వాడు వెళ్తూనే మా అత్తగారు లోపల నుంచి వచ్చారు. ఏడి చాకలి విధవా వెళ్ళిపోయాడా అంటూ. నేనే పంపించేశాను, మురికి బట్టలు ఏమన్నాడు. 2 రోజులు తాళి రమ్మన్నాను. ఎన్ని రోజులు తాడొచ్చినా పిల్లవాడి నెక్కరు సంగతి తేలిందాకా మళ్ళీ వాడికి బట్టలు ఎట్లా వేస్తాం, నిక్షేపం లాంటి కొత్త కాకి నిక్కరు అని మా అత్తగారు అంటుండగానే, ఆ కొత్త కాకి నిక్కరేనమ్మా, అయితే సాకలోడి మూటల్లోంచి నేనే తీసి సబ్బేసి గంజేసి సిన్నయ్య గారు కావాలంటే అన్నది అప్పుడే ఇల్లు చిమ్మడానికి వచ్చిన పని మనిషి పిచ్చమ్మ. మా అత్తగారు నా ముఖం చూడలేక పడ్డ అవస్థ నేను చూడలేక మెల్లగా ముందు హాల్లోకి తప్పుకున్నాను. టెలిగ్రామ్ అంటూ పోస్ట్ మ్యాన్ కేక వినబడి వరండాలోనికి వెళ్ళాను. టెలిగ్రామ్తో పాటు ఒక శుభలేఖ కూడా వచ్చింది. ఈ లోపుగా మా అత్తగారు కూడా కంగారు పడుతూ వచ్చారు. టెలిగ్రామ్ ఎక్కడి నుంచే అంటూ. మీ అమ్మాయి దగ్గర నుంచే. ఏమిటి, ఏమిచ్చిందే, నా తల్లికి ఒళ్ళుకి ఏం కాలేదు కదా అంటూ ఆదుర్దాపడ్డారు. ఏం లేదు, ఆరోగ్యంగానే ఉన్నారు, రేపు మెయిల్లో వస్తున్నానని ఇచ్చారు అంతే అన్నాను. అమ్మయ్యా, నా తల్లి వస్తుందా, ఎన్నాళ్ళైందో చూసి, కళ్ళు కాయలు కాచాయి అన్నారు 6 నెలల క్రితం మా ఆడబిడ్డను చూసొచ్చిన మా అత్తగారు ఆనంద బాష్పాలు విడుస్తూ. ఆ శుభలేఖలు ఎవరిదే? ఎవరో అచ్యుతరామయ్య గారట, ఆయన మనమడి పెళ్లి పత్రిక ఈ ఊళ్ళోనే మైలాపూర్లో పెళ్ళట. ఓహోహో, అట్టా చెప్పు, ఆ పెళ్ళికి అమ్మాయి కూడా వస్తుందన్నమాట. ఎవరనుకున్నావు, అమ్మాయి ఆడబిడ్డ కొడుకు పెళ్ళి అన్నారు అర్థంగాక చూస్తున్న నన్ను చూసి. అన్నట్లు మెయిల్ ఎన్ని గంటలకు వస్తుందే అన్నారు. పొద్దుటే వస్తుందనుకుంటున్నాను అన్నాను నాకు టైం తెలియక. నీకు తెలియదన్నమాట. అయితే అబ్బాయి కాస్త టెలిఫోన్ చేసి కనుక్కో, మెయిల్ ఎన్ని గంటలకు వస్తుందో రేపు. బిడ్డ రాత్రి భోంచేసి బయలుదేరిందో లేక అట్లాగే బండెక్కిందో, వస్తూనైనా నాలుగు మెతుకులు తినకపోతే దాని కళ్ళు తిరుగుతాయి. పైగా దంపుడు బియ్యం తప్ప మనం మింగే మరబియ్యం దాని కొళ్ళికి కాదు అంటూ అప్పటికప్పుడు వడ్ల కొట్టు తెరిచి ఒక బస్తా ఒడ్డు తెప్పించి పని మనిషి ముందేసి దంచమన్నారు. రోకలు విరిపోయిందమ్మగారు అన్నది పని మనిషి. అది తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుందనుకున్న మా అత్తగారు పక్కింటి నుంచి రోకలు తెచ్చి దంచమన్నారు. కొడుకు ఎన్నిసార్లు ఉప్పు మిరపకాయలు ఊరేయమన్నా ఇదిగో ఎండరాని, అదిగో మజ్జిగ మిగల్ని అంటూ కాలం గడిపిన మా అత్తగారు కూతురి కోసం అప్పటికప్పుడు పచ్చిమిరపకాయలు చీరి మజ్జిగలో వేశారు. ఊరగాయలు కొద్ది కొద్దిగా తీసి రాచిప్పలకు పట్టించి పెట్టారు. దానికి చింతకాయ పచ్చడంటే ఎంతో ఇష్టమే అంటూ మా చిన్నాన్న నా కోసం పంపించిన చింతకాయ తొక్కు కాస్త తీసి కూతురు కోసం నూరి అట్టే పెట్టారు. దానికి పొట్లకాయ వేపుడంటే మహాప్రాణం అంటూ విత్తనాల కోసం అట్టే పెట్టిన 2 పొట్లకాయలు కోసుకొచ్చి పడేశారు. మెంతిపిండి తప్ప అంగట్లో కొన్న ఇసుకలాంటి సీకాయ అది జన్మకు తల మీద వేసుకోది అంటూ మెంతులు సీకాయ నానేశారు. సున్నిపిండి తప్ప సోపులు గీపులు దానికి అలవాట్లేదే అంటూ అప్పటికప్పుడు తిరగలు ముందేసుకొని సున్నిపిండి విసరడం మొదలుపెట్టారు. సున్నిపిండిలోకి కచ్చూరాలు గట్రా సమయానికి ఇంట్లో లేకపాయని అని బాధపడ్డారు కాసేపు. అన్నట్లు రామేశ్వరం నుంచి వస్తూ శ్రీ విల్లిపుత్తూరు ఆండాళ్ళు వాసన చెక్కపొడి తెచ్చి తెచ్చి నీకు ఇచ్చానే, ఎక్కడే అది? ఉంటే కాస్త ఇవ్వు, పిండిలో కలుపుతాను, లేకపోతే పచ్చివాసన వస్తుంది పిండి అంటూ నన్ను అడిగి పుచ్చుకున్నారు. అయ్యో నా మతిమరుపు మండిపోను, అసలు అది వడియాలు లేకపోతే నోట ముద్ద పెట్టదే అంటూ వడియాలకు పప్పు నానబోసి గుమ్మడికాయ కోసం పక్కింటి వాళ్లకు కబురు పెట్టారు. మా అత్తగారు వడియాలు వేస్తే 4 కాలాల పాటు ఉండేట్లు వేస్తారు. అవి మనుషుల పళ్ళను గట్టిపరచడమో లేక ఊడగొట్టడమో తేల్చేస్తాయి. ఆ వడియాలు కంచంలో వేసేటప్పుడు వడగళ్ళ శబ్దం బయలుదేరినట్లు ఉంటుంది. 5 సంవత్సరాల క్రితం ఒకసారి మా కోసం వడియాలు వేశారు మా అత్తగారు. కర్మజాలక అప్పుడే మా నాన్నగారు వచ్చారు ఊరి నుంచి. అన్నగారు, కొత్తగా వడియాలు వేశాను, ఇంకా బాగా ఎండలేదనుకోండి, అయినా ఎట్టా ఉన్నాయో కాస్త రుచి చూడండి అంటూ 4 వడియాలు మా నాన్నగారి కంచంలో వడ్డించారు మా అత్తగారు. బేష్ బేష్, గుమ్మడి వడియాలంటే నాకు ఇష్టమని మీకు ఎట్లా తెలిసింది అంటూ సంతోషపడుతున్న మా నాన్నగారు వడియాన్ని తుంచడానికి ప్రయత్నించారు. చేతగాల. కొరకడానికి ప్రయత్నించారు, లాభం లేకపోయింది. మొత్తం వడియం నోట్లో వేసుకోవడానికి ప్రయత్నించారు. చేటంత వడియం నోట్లో పట్టాలా? చాలాసేపు అవస్థపడ్డారు. ఏమన్నగారు వడియాలు ఎట్లా ఉన్నాయి?
బాగానే ఉన్నాయి, కానీ వీటిని కాస్త పొడి చేసి కొట్టించి వేయిస్తుండండి అన్నారు మా నాన్నగారు కొరకరాని కొయ్యల్లా ఉన్న 4 వడియాలను కంచంలో ఒక మూలకు తోస్తూ. ఆ తర్వాత మా అత్తగారు ఏమనుకున్నారో ఏమో, మళ్ళీ వడియాలు వేయించలేదు, ఎవరికీ వడ్డించలేదు, గప్చిపుగా ఊరుకున్నారు. ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ పాత చింకి చాప నంటి పెట్టుకొని బయటనే పడి ఉన్న ఆ వడియాల మీద చివరకు మావాడు జాలిపడ్డాడు. తక్షణం వాడు వాడి స్నేహితులు కొందరు కలిసి కొన్ని వడియాల్ని రాకెట్లాగా ఆకాశంలోనికి పంపే ఏర్పాట్లు చేశారు. చాలా వరకు ఆకాశానికి పంపగా మిగిలిన వడియాల్లో కొన్ని కాకుల్ని కుక్కల్ని తరమడానికి ఉపయోగించారు. ఆ తరమడంలో ఒక వడియం ఎవరో పిల్లవాడి కణితకు తగిలి చిల్లిపడి బొటబొట రక్తం కారింది. ఆ సంగతి విన్న ఆ పిల్లవాడి తల్లి ఎవరో రాయి తీసి కొట్టి అబద్ధాలాడుతున్నారని, వడియంతో అంత పెద్ద దెబ్బ తగలటం అసంభవమని మా ఇంటి మీదకి వచ్చింది యుద్ధానికి. మేమంతా ఆవిడ కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిమాలి అది రాయి కాదని వడియమేనని పొరపాటున తగిలిందని నచ్చజెప్పి ఆవిడకు నమ్మకం కలిగేందుకు చాప మీద పడి ఉన్న మిగతా వడియాలు చూపించాం. అప్పటికి సమాధానపడి దిక్కుమాలిన వడియాలు అని తిట్టుకుంటూ పిల్లవాడిని తీసుకొని ఇంటికెళ్ళింది. ఇంకా వడియాలక్కడ ఉంటే ప్రమాదమని తక్షణం బయట పారేయించాను మా అత్తగారు చూడకుండా. అక్కడ వాటిని వదలలేదు. ఎదురింటి ఆడపిల్లలు చిల్ల పెంకులకు బదులు ఆ వడియాలను తొక్కుడు బిళ్ళలాగా ఉపయోగించి ఆడుకున్నారు. ఆ తర్వాత వడియాలు కావాలని మేము అడగను లేదు, మా అత్తగారు వెయ్యను లేదు. కూతురు వస్తుందనగానే మళ్ళీ వడియాలు రుబ్బడానికి కూర్చున్నారు. అన్నట్లు మర్చిపోయినావు, రేపటి నెయ్యి లేదు, ఎట్టా కాఫీ పొడి కూడా అయిపోయినట్టుంది, దానికి అన్నం అక్కర్లేకపోయినా రోజుకు 5-6 సార్లు కాఫీ కావాలి, రేపు ఆదివారం కూడాను, త్వరగా ఓ కాగితం పెన్సిల్ తీసుకొచ్చి ఇయ్యవే అంటూ చేయి కడుక్కున్నారు మా అత్తగారు. ఇదండి, కూతురు వస్తుందంటే అత్తగారు హడావుడి పడుతూ ఆమెకు కావాల్సినవన్నీ సర్దుతున్నారు. చాకలి పద్దు ఏ విధంగా తికమకగా రాశారో ఇప్పుడు అంగడివాడికి లిస్టు కూడా ఆ విధంగానే రాస్తారు. చివరికి వాళ్ళ కూతురు వచ్చిందా లేదా అన్న విషయం రెండో భాగంలో చూద్దాం.